సో ఇప్పుడు అల్లు అర్జున్ గారు రాజమౌళి గారి కాంబినేషన్ లో ఒక సినిమా ఫిక్స్ అయిందని చెప్పేసి టాక్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అందులో అల్లు అర్జున్ గారు ఒక అడవి మనిషి క్యారెక్టర్ అనే విధంగా కూడా మనకు అంటున్నారు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే ఫస్ట్ ఎట్లా ఉంటది అని అనుకుంటున్నారు మీరు?
అది ఒక ఐకానిక్ హీరో, ఒక ఐకానిక్ డైరెక్టర్ కలిస్తే పుష్ప కాదు, బాహుబలి కాదు, అంతకు మించి పెద్ద హిట్ ఉంటది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన అల్లు అర్జున్ గారి డెడికేషన్ తెలుసు.
ఉమ్,
అంటే పుష్ప కోసం ఆయన క్యారెక్టర్ మార్చుకొని ఒక విలేజ్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఒక ఆహ్, ఎర్రచందనం స్మగ్లర్‌గా అలా చేయాలంటే కూడా గట్స్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే బ్యాడ్ నేమ్ వచ్చింది అలా చేయటం వల్ల. గుడ్ నేమ్ కంటే బ్యాడ్ ఎక్కువ వచ్చింది.
ఉమ్,
నెగటివిటీతోనే హిట్ కొట్టాడు ఆ మనిషి.
ఉమ్,
అలాంటిది రాజమౌళి గారితో వస్తే ఇంకా మామూలుగా ఉండదు.
ఉమ్,
మేబీ ఆయనతో ప్రాజెక్ట్ పడుతుంది అనుకుంటున్నా ఫ్యూచర్‌లో.
ఉమ్, ఉమ్.
లేట్ అవుద్ది. ఖచ్చితంగా మనకి ఇంకో టెన్ ఇయర్స్ పట్టిద్ది అది. ఒకవేళ పడితే.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు పుష్ప సిరీస్ లోనే అల్లు అర్జున్ గారిని ఒక అడవి మనిషి లాంటి ఆ క్యారెక్టర్ ని మనం చూసినాం.
హ్మ్. చూసాము.
సో ఇప్పుడు ఇక్కడ ప్యూర్ అడవి మనిషి అని చెప్పేసి విజయేంద్ర ప్రసాద్ గారు స్టోరీ క్రియేట్ చేశారని చెప్పేసి అంటున్నారు.
ఆ!
సో అట్లాంటి స్టోరీ అంటే అల్లు అర్జున్ గారు ఏ లెవెల్లో యాక్టింగ్ చూపించగలుగుతారు?
ఖచ్చితంగా ఆయన రాజమౌళి గారు వదలరు కదా! పిండేస్తారు కదా హీరోల్ని.
ఉమ్, ఉమ్,
అచ్చం అడవి మనిషి అంటే ఇంకా అంటే బయట నాలెడ్జ్ లేకుండా, బయట సమాజం తెలియకుండా అడవిలో, అంటే అడవిలో ఉన్న జంతువులు అంటే ఆ కాయలు, పండ్లు అవి తిని బతికి ఆ లాంగ్వేజ్‌కి తగ్గట్టు ఉండాలి కదా!
ఉమ్, ఉమ్,
అడవి మనిషి అంటే అంతే ఉంటాడు కదా!
ఉమ్,
మేబీ అలా చూపించే ప్రయత్నం చేస్తే సూట్ అయిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎలాగైనా మార్చుకోగలడు ఆ హీరో.
ఉమ్, ఉమ్,
చూసాము ఆల్రెడీ 'పుష్పలో' చూసాము. ఇంక అడవి మనిషి అంటే ఆ బట్టలు కూడా ఉండవు. వేరే ఏమన్నా ఏస్తారేమో నాకు తెలిసి.
ఉమ్. ఇప్పుడు నార్మల్ నార్మల్ గా రాజమౌళి గారు నార్మల్ థీమ్ తో సినిమా తీసినా కూడా వరల్డ్ వైడ్ గా సినిమా హిట్ అవుతుంది.
ఆ! ఉంటాయి బట్టలు. ఆ!
సో ఆల్రెడీ ఇక్కడ ఆయన వరల్డ్ వైడ్ గా గుర్తింపున్న వ్యక్తి, ఇంకో వైపు నేషనల్ అవార్డు విన్నర్ యాక్టర్.
హ్మ్. హ్మ్. అవునవును.
మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ లో సినిమా అంటే ఏ లెవెల్లో హిట్ అవుతుందని మీరు ఊహించుకోవచ్చు?
పెద్ద హిట్ అవుతుందండి. మరో గ్లోబల్ అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు చూసాం కదా! 'వారణాసి' గ్లోబల్. అంతకుముందు పాన్ ఇండియా అని ఇప్పుడు గ్లోబల్ అనరు.
అవును అవును. ఉమ్,
ఇది కూడా చాలా పెద్ద హిట్ అవుతది. ఇది కూడా గ్లోబల్‌కి తీసుకెళ్తారు. ఎందుకంటే ఆయన చిన్న హీరో కాదు.
ఉమ్,
ఈయన చిన్న డైరెక్టర్ కాదు.
అవును.
ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఉమ్,
బాగా ఎక్కువ అంటే హోప్స్‌కి తగ్గకుండా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే డెడికి వీళ్ళిద్దరు తగ్గేవాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే అల్లు అర్జున్ బాగా యాక్టివ్ మనకి తెలుసు. ఎక్కడ తగ్గలా. <chuckles> అందుకని ఆ!
తగ్గేదేలే.
తగ్గేదేలే కాబట్టి వాళ్ళు రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు కూడా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఉమ్,
వాళ్ళు అట్లా ఉంటది వాళ్ళది.
ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంటే డైరెక్టర్స్ పరంగా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్, ఫ్యాన్ బేస్, ఒక ఫ్యామిలీస్ కూడా ఆ, సినిమాలకి తరలిబడి వెళ్తున్నారంటే అది రాజమౌళి సినిమా మాత్రమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్మోస్ట్ అందరు హీరోలు అయిపోయారు రాజమౌళి లిస్ట్లో. ఇంకా మిగిలింది అల్లు అర్జున్, మ్యాక్సిమం ఇంక అంతే.
ఉమ్. మహేష్ బాబు కూడా ఇప్పుడు చేస్తున్నారు.
మహేష్ బాబు కూడా చేసేస్తున్నాడు ప్లస్.
ఉమ్, ఉమ్.
కానీ ఏ హీరో కథ ఏ హీరోకి మనకి ఎక్కడ కూడా ఓవర్లాప్ అవ్వదు, సింక్ అవ్వదు, మ్యాచ్ అవ్వదు.
మ్యాచ్ చేయదు. అవును అవును.
అది చాలా టాలెంటెడ్ అనమాట రాజమౌళి.
ఉమ్,
అల్లు అర్జున్ కూడా ఏదైనా సపరేట్ ఒక స్టోరీ రాసే ఉంటారు, ఓకేనా.
ఉమ్, ఉమ్,
అల్లు అర్జున్ అయితే వేరే లెవెల్, ఇంక చెప్పవసరం లేదు, పుష్పకి మించి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. బ్రో, ఈ ఇదైతే ఏదైతే సినిమా ఇప్పుడు తాజాగా వచ్చిందనమాట ఈ న్యూస్, ఇందులో అడవి మనిషి క్యారెక్టర్ అల్లు అర్జున్ గారు చేయబోతున్నారు అనే విధంగా ఒక టాక్ అన్నమాట.
ఉమ్.
సో ఆ విధంగా చేయగలుగుతాడు అనుకుంటున్నారు అల్లు అర్జున్ గారు?
ఓకే, అది ఉమ్. ఎందుకు చేయ ఇప్పుడు మనం పుష్ప సీక్వెల్ చూసినట్టు, అంటే పుష్పలో వేరే లెవెల్, పుష్ప త్రీ చూ- చూసినట్టే ఉంటది.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఆ క్యారెక్టర్ చూసేసారు కాబట్టి ఆ ఆ క్యారెక్టర్ మీద మనం పెద్దగా డౌట్ పడాల్సింది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఓకేనా? ఇది సెకండ్ పార్ట్ లాగా ఒక రకంగా పుష్ప త్రీ లాగా అనుకోండి.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ అల్లు అర్జున్ అడవి మనిషి క్యారెక్టర్లో చూశారు.
ఉమ్,
ఓకే, ఇది రాజమౌళి స్టోరీ మార్చి స్లాంగ్ మార్చి కొంచెం హైప్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు నార్మల్ గా రాజమౌళి గారి సినిమాలు అంటేనే వరల్డ్ వైడ్ గా అందరూ చూస్తారు.
వరల్డ్ వైడ్.
సో మరి అట్లాంటి ఒక డైరెక్టర్, ఒక నేషనల్ అవార్డు వచ్చినటువంటి మన యాక్టర్ అల్లు అర్జున్ గారు, వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే ఆ సినిమా ఏ రేంజ్ కి వెళ్తుంది అనుకుంటున్నారు మీరు?
సినిమా <clears throat> రాజమౌళి ఎవరితో తీసినా cinema world wide pan India రేంజ్కి వెళ్తుందండి. ఆ కలెక్షన్ గురించి అయితే మన నాని కూడా ఇంతకుముందు ఈగ నాని అనుకున్నాడా అంత రేంజ్కి వెళ్తే సినిమా అంత అన్ని కోట్లు కొడుతుందని?
ఉమ్. ఇక, ఇక. ఉమ్,
వేరే లెవెల్ అయిపోయింది.
ఉమ్,
ఏ ఒక హీరోని సెలెక్ట్ చేసుకున్నా అంటే రాజమౌళి అది వేరే.
ఉమ్,
ఇంకా అల్లు అర్జున్తో టాలీవుడ్లో మెంబర్స్ అందరితో సినిమా అనేది కంప్లీట్ అవుతుంది.
ఉమ్,
అఫ్ కోర్స్ ఎన్టీఆర్తో రెండు మూడు నాలుగు అలాగే కూడా చేశారు, కానీ అందరితో ఒకటి టచ్ చేశారు కాబట్టి అల్లు అర్జున్ లాస్ట్లో ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మహేష్ బాబు రన్నింగ్ అయిపోతుంది.